ఈ రాజకీయ పార్టీల చేతుల్లో కాకపోతే.
రైట్ సత్యం గారు, ఒక్కసారి వెంకటరెడ్డి గారి అభిప్రాయం తీసుకుందాం. వెంకటరెడ్డి గారు, ప్రకాష్ రాజ్ గారి ట్వీట్లు ఎవరి మెప్పు కోసం ఏం ఆశించి చేస్తున్నారు అనుకోవచ్చు?
చెప్పండి.
అంటే బీజేపీ మీద కోపంతో ప్రకాష్ రాజ్ గారు pawan kalyan మీద ట్వీట్లు చేస్తున్నారా, లేకపోతే ఏంటి, ఏం జరుగుతోంది?
ఇప్పుడు ఒక్కటే స్రవంతి గారు, మిత్రుడు అందే సత్యం గారు చెప్పినటువంటి చాలా విషయాలతో నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ఇది ఒక సెంటిమెంటల్ ఇష్యూ. దేవుడు, భక్తి, లడ్డు, ప్రసాదము, ఆధ్యాత్మిక భావము, ఆ ఏడుకొండలవాడు అనేటువంటి దాని మీద ఒక పవిత్రమైనటువంటి భావజాలం ఉన్నటువంటి భక్తులు కోట్లాది మంది ఉన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు కనపడుతున్నటువంటి అంశం. దురదృష్టవశాత్తు ఈ సమస్య రావడం అనేటువంటిది కొద్దిగా బాధాకరమైనటువంటి అంశమే అయినప్పటికీ కూడా రాజకీయంగా దీన్ని చూడవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నెయ్యికి సంబంధించినటువంటి లడ్డూలో వాడేటువంటి నెయ్యికి సంబంధించినటువంటి అంశాల మీద దాని ఏ రకంగా ఉంది, ఏమిటి అనేటువంటి దాని మీద కొంత అనాలిసిస్ తయారు చేసినాక, టెస్ట్ చేసినాక, ల్యాబ్కు పంపినాకనే ఆయన కొంత అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు చెప్పవలసిన అవసరం ఉంది, దాంట్లో రాజకీయంగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని నేను భావిస్తున్నాను. సుప్రీంకోర్టు కూడా మాట్లాడినటువంటి అంశం ఏమిటి, మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది అనేటువంటిది అడగడంలో సహజం. ఇప్పుడు కోర్టు అబ్జర్వేషన్స్ చాలా చూస్తాం మనం. ఇప్పుడు నిన్న మొన్న నిన్న ఇక్కడ హైడ్రాకు సంబంధించినటువంటి విషయాల మీద కూడా చాలా కామెంట్స్ చేస్తారు వాళ్ళు. చేసినంత మాత్రం చేత అదేదో తప్పుపట్టినట్టుగా నేను భావించడం లేదు. ఎందుకంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆయన వెళ్ళాడు, అక్కడ ఒక పద్ధతిలో పోవడం జరిగినటువంటిది. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దాని మీద ఆయనకు నమ్మకం ఉన్నది. ఆయనకు నమ్మకము గురించి ప్రకాష్ రాజ్ గారు మాట్లాడడం అనేటువంటిది రాజకీయంగా కోణంలో, ఎందుకంటే ప్రకాష్ రాజ్ గారు ఎప్పుడు ఏ వ్యంగ్యాస్త్రాలు మాట్లాడుతారో మేము తెలంగాణ రాజకీయాల్లో కూడా మేము చూసినటువంటి అంశమే. ఆయన ఏంటంటే ఒకసారి కేసీఆర్ గారి దగ్గరికి వస్తారు, అక్కడ కాంగ్రెస్ను సమర్థిస్తున్నటువంటి పరిస్థితులు ఆయన ఉన్నాడు. బీజేపీకి యాంటీగా అతనికి ఉండేటువంటి రాజకీయం అది కూడా బయట పడకుండా లోపల లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే పద్ధతి ప్రకాష్ రాజ్ గారికి ఉండేటువంటి సహజ లక్షణము. కాబట్టి దీంట్లో మేము అనుకుంటున్నది ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా టీడీపీ ప్రకా pawan kalyan గారు ఉన్నారు కాబట్టి దాంట్లో ఏదో ఒకటి కొంత అనుమానాలని లేకపోతే చర్చకు పెట్టాలనేటువంటిది, ఒక ఆధ్యాత్మిక కోణంలో చర్చకు పెట్టాలనేటువంటిది బహుశా కాంగ్రెస్ భావించి ఉంటుంది. ఆ కోణంలోనే ఆయన మాట్లాడుతున్నటువంటిది. కాబట్టి దానికి సరి అయినటువంటి సమాధానం కూడా pawan kalyan ఇవ్వగలుగుతారు, ఇస్తారు. ఆయన ఫేస్ చేసేటువంటి పరిస్థితి అనేటువంటిది మనకు ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ప్రకాష్ రాజు సరే ఆ కర్ణాటకలో బెంగళూరులో ఎక్కడ ఉంటున్నాడు, తెలుగు రాష్ట్రాల్లో ఉండడం లేదు, సరే తెలుగువాడు అనేటువంటిది ఏం లేదు, తెలుగు సినిమాలకు సంబంధించినటువంటి నటుడుగానే మనకు పరిచయం తప్ప ఏ రకంగా చూసినా తెలుగువాడు కాదు అనేటువంటిది మాత్రం ఇప్పుడు కొంత పూర్తి సమాచారం అందే సత్యం గారు చెప్పినటువంటిది. ఆ భావజాలము ఏదైతే తమిళ భావజాలము, ఆ ఆధ్యాత్మిక భావం ఏదైతే ఉందో ఆయన పేరు మీద ఆయన భావనలో మాట్లాడే భాషలో కనపడుతుంది. కాబట్టి ప్రకాష్ రాజు గారి వెనకాల ఒక రాజకీయ కుట్ర అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఇంతకుముందు చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు కాబట్టి దాంట్లో ఏదో ఒకటి ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకుపోయేటువంటి ప్రయత్నం అనేటువంటిది కనిపిస్తుంది అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటి అంశం.
రైట్ వెంకటరెడ్డి గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.